నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా ఎంత మంచి దేవుడవేసయ్యా. నా బాధలన్నీ తీరనయ్యా నిన్ను చేరగా ఎంత మంచి దేవుడవేసయ్యా. నిజమే సహోదరి సహోదరుడా, నీ చింతలన్నీ తీరిపోవాలన్నా, నీ కష్టాలన్నీ తొలగిపోవాలన్నా, నీకు వచ్చిన శ్రమల శోధలన్నిటి నుండి విడిపించబడాలన్నా, నీకు కలిగిన వేదన దుఃఖము నిట్టూర్పు నుండి నువ్వు బయట పడాలన్నా, సాతాను పెట్టే చిక్కులు, సాతాను పెట్టే శత్రుత్వం, సాతాను కల్పించే మాయలు తంత్రాలన్నిటి నుండి విడుదల పొందుకోవాలన్నా ఆయన పాదాల దగ్గరికి రావాలి. నువ్వు ఆయన పాదాల దగ్గరకు వచ్చి, ప్రభువా నాకున్న నా చింతలు తీర్చు, నాకున్న నా కష్టాలు తొలగించు, నన్ను కృంగిపోతున్నానయ్యా, నేను బాధపడిపోతున్నాను, బలము లేదు, శక్తి లేదు, విశ్వాసంలో సన్నగిల్లిపోతున్నాను, నన్ను చుట్టుముట్టిన, నన్ను చుట్టుకొనిన చిత్రహింసలు చేస్తున్న ప్రతి సమస్య నా నుండి దూరము చేయి, నా నుండి విడుదల చేయి, నాకున్న రోగాన్ని తొలగించు అయ్యా. నేను ఆత్మలో బలపడాలి, నేను ప్రార్థన బలపడాలి, నేను ఆత్మీయతలో అభివృద్ధి చెందాలి అయ్యా. ఘోర పాపినయ్యా, అయ్యా నేను పాపముతో నిండిన వ్యక్తిని, పాపముతో నిండిన వ్యక్తిని. ఎవరు నా పాపాన్ని కడిగి వేసలేరు, ఎవరు నా పాపాన్ని తొలగించలేరు, ఎవరు నన్ను బాగు చేయలేదయ్యా. యేసయ్యా, నువ్వే నా జీవితాన్ని బాగు చేస్తావు, నువ్వే నా జీవితాన్ని నిలబెట్టావు, నువ్వే నాకు ఒక మార్గదర్శిగా నిలబడి నా కుడి చేతిని పట్టుకొని నన్ను మంచి మార్గంలో నడిపిస్తున్న నాథుడవు. నా కుటుంబంలో దారి తప్పి తిరుగుతున్నారయ్యా, నా కుటుంబంలో దారి తప్పిపోయి తిరగలాడుతూ ఉన్నారయ్యా. యేసయ్యా కరుణించయ్యా, కటాక్షించు యేసు. చేసుకో, ప్రార్థించండి, ప్రార్థించండి, చింతలన్నీ దేవునితో చెప్పు. అలాగే మోకరించండి, ఎక్కడున్న వాళ్ళు అక్కడ మోకరించండి.
ఇదిగో, నువ్వు వచ్చినట్టు వచ్చినట్టుగానే వెళ్ళిపోవడం దేవునికి ఇష్టం లేదు, దేవునికి ఇష్టం లేదు. ఎస్ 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 ప్రభువా, దీనుడనయ్యా, ప్రభువా అల్పురాలనయ్యా, ప్రభువా నీవే నా సమస్యల నుండి బయటికి వెయ్యి, నీవే ఈ చిక్కుల నుండి విడుదల కలిగించు. విపరీతమైన ఆలోచన, కృంగతీసే బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్నో మరెన్నో నన్ను, నా కుటుంబాన్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. పీడింపబడుతున్న నేను విడుదల కలగాలి. విడుదల కలగాలని కోరుకున్న వారు ప్రార్థించండి. చిక్కుల నుండి విడుదల కావాలనుకున్న వారు ప్రార్థించండి. ఎస్, ప్రార్థించు, ప్రార్థించండి. ఎవరు ఏ ఇబ్బందులలో ఉన్నారో, ఎవరు ఏ ఇరుకులలో ఉన్నారో, ఏ సమస్యల చేత, ఎలాంటి బాధల చేత కుమిలిపోతున్నావో ప్రార్థించు. నా చింతలన్నీ తీరనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసిన నన్ను నీవు విడువలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసిన నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ప్రార్థించబోతున్నానమ్మా, ప్రార్థించబోతున్నాను. ఎవరి చింతలు తొలగాలని, ఎవరి కష్టాలు తొలగాలని, ఎవరి బాధలు, ఇరుకులు, ఇబ్బందులు సాతాను పెట్టే అనేకమైనటువంటి వాటి నుండి విడుదల కావాలని ఆశపడుతున్నారో వారు మీ కుడి చేయి పైకి ఎత్తినట్లయితే ప్రభు మీ వైపు చూస్తూ ఉన్నాడు. మీకు కలిగిన ఇబ్బందుల నుండి విడుదల చేయాలంటే నీవు నీ కుడి చేయి ప్రభుకు చూపించు.
యేసు ప్రభు మిమ్మల్ని ఆదుకొనుగాక. చేతులెత్తిన వారి చింతలన్నీ ఈ మధ్యాహ్నమే, ఈ ప్రార్థన అయిపోక మునిపే మీ చింతలన్నీ తొలగించబడునుగాక. మీ కష్టాలన్నీ తొలగిపోవునుగాక. మీ ఇరుకులు ఇబ్బందులన్నీ తొలగించబడునుగాక. ప్రభు శక్తితో నింపబడుదురుగాక. ప్రభు మిమ్మల్ని ఆదరించి బలపరచునుగాక. మీ విశ్వాసాన్ని స్థిరపరచునుగాక. మీ విశ్వాసపు జీవితంలో ఇంకా ముందుకు తీసుకెళ్ళునుగాక. మరొక్కసారి చేతులెత్తిన అందరినీ జ్ఞాపకం చేసుకో, సంఘాన్ని జ్ఞాపకం చేసుకోమని కోరుతున్నాను. ఈ వీడియో చూస్తున్న వారిని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకొని, వీడియో చూస్తున్న వారి చింతలన్నీ తొలగించి వారు కూడా ఫోన్లు చేసి సాక్ష్యం చెప్పాలి. అంత గొప్ప గొప్ప కార్యాలు మా మధ్యలో ఉండి జరిగించమని కోరుకుంటూ క్రీస్తు యేసు నామములోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.